Hi friends, welcome back to our channel. ఈరోజు మేము ఇంకొక స్మార్ట్ ఐడియాతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. మీరు ఇంటి దగ్గరే ఉంటూ డబ్బుల్ని సంపాదించే అవకాశాన్ని మీకు అందిస్తున్నాం. ఈ వ్యాపారం ఇంటి దగ్గరే కూర్చుని చేసుకునే ప్యాకింగ్ జాబ్. వీటిని ఎలా ప్యాక్ చేయాలి, దానికి అవసరమైన మెటీరియల్ గురించి ఇప్పుడు మీకు తెలియజేస్తాం. ఈ హోమ్ ప్యాకింగ్ ద్వారా మీరు స్మాల్ బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు, అది కూడా వితౌట్ ఇన్వెస్ట్మెంట్. ఇది కేవలం ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలాంటి ప్యాకింగ్కి సంబంధించిన అనేక బిజినెస్ ఐడియాస్ మా దగ్గర ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ మీకు తప్పకుండా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. కాబట్టి ఈ వీడియోను మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు తెలుస్తుంది. ఇక వీడియోలోకి వెళితే, ఇయర్ ఫోన్ ప్యాకింగ్. మీరు కొన్ని ఇయర్ ఫోన్స్ను ఒక బాక్స్లో ప్యాక్ చేసి కంపెనీకి పంపిస్తే చాలు. మీరు ఇంత సులభమైన పని చేస్తూ ఇంటి వద్దనే ఉంటూ డబ్బు సంపాదించుకోవచ్చు. ఈ విధంగా సులభమైన పని చేస్తూ మనకు కావలసినంత డబ్బు సంపాదించుకోవచ్చు. ఈ ప్యాకింగ్ అవసరమైన మొత్తం మెటీరియల్ కంపెనీ నేరుగా ఇంటికే పంపుతుంది. దీనికి మీరు ఇంట్లో కూర్చునే ఈ పని చేసుకోవచ్చు. లాక్డౌన్ కారణంగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ jobs బాగా పాపులర్ అయ్యాయి. బయటకు వెళ్లాల్సిన అవసరం లేకుండా ఇంట్లో మీకు ఖాళీ ఉన్న సమయంలో ఈ ప్యాకింగ్ jobs అనేవి మీరు చేసుకోవచ్చు. అంతేకాదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ కింద నలుగురు వర్కర్లను పెట్టుకుని వర్క్ చేయించుకుని దానిని చిన్న వ్యాపారంలాను మార్చుకోవచ్చు. ఇది మీకు ఒక గొప్ప అరుదైన అవకాశం. ఆధార్ కార్డ్, మీరు 10th pass అయితే చాలు, పార్ట్ టైం లేదా ఫుల్ టైం కూడా చేసుకోవచ్చు. ఈ ప్యాకింగ్ చేయడం వల్ల మీరు రోజుకు 2000 రూపాయల నుంచి 3000 రూపాయల దాకా సంపాదించవచ్చు. దీనికి మీకు కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్నీ కింద ఇవ్వడం జరిగింది. ఎలా అప్లై చేయాలి అని ఇప్పుడు చూద్దాం. ఈ వీడియో కింద ఒక కామెంట్ బాక్స్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక ఫ్రెష్ పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ work from home without investment అని డిస్ప్లే అవుతుంది. దాని కింద apply now, direct call, email address అని మూడు ఆప్షన్స్ ఉంటాయి. మీరు మూడిట్లో ఏదైనా చూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అప్లై now మీద క్లిక్ చేయండి. వెంటనే కంపెనీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్లో ఉన్న ఫామ్లో మీ name, age, state, male or female అనేవి జోడించి I accept పైన క్లిక్ చేసి తర్వాత అప్లై మీద క్లిక్ చేయాలి. అక్కడ వచ్చిన యాడ్పై క్లిక్ చేయగానే కంపెనీ యొక్క వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. 2 మినిట్స్ వెయిట్ చేసి తర్వాత బ్యాక్కు రావాలి. అక్కడ ఫామ్ సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని డిస్ప్లే అవుతుంది. దీని తర్వాత కంపెనీ నుంచి మీకు ఈ జాబ్కి సంబంధించి డైరెక్ట్గా కాల్ వస్తుంది. ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా లేవు. ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్లకు, ముఖ్యంగా ఆడవాళ్లకు, పార్ట్ టైం చేయాలి అనుకునే స్టూడెంట్స్ ఈ జాబ్ బాగా ఉపయోగపడుతుంది. ఆలస్యం చేయకుండా వెంటనే అప్లై చేసుకోండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.